అవకాశం యొక్క అంచున వీరుడు నది తీరానికి దగ్గరగా ఉన్న గాఢమైన అరణ్యంలో అడుగుపెడినాడు. అతనికి రాఘవుడు చూపించిన దృష్టి జ్ఞాపకమే మార్గదర్శిగా మారింది. అనేకసార్లు వినిపించిన కథలతో అతని మనసులో పునరావృతమవుతున్నది. రాత్రి నిశ్శబ్దంలో గాలిలో ఒక వింత భారముంది. చెట్ల నీడల్లో ఎవరైనా తిరుగుతున్నట్టు అనిపించింది. గుడ్లగూబలు అరిచినప్పుడు వెనక ఎవరో నడుస్తున్నట్టు గజ్జెల శబ్దాలు వినిపించాయి. అతని హృదయాన్ని ఒక తీవ్ర భయంతో నింపాయి. కొద్దిసేపటికి అతడు ఒక పాత దేవాలయాన్ని చూశాడు. అది సగం మట్టిలో మునిగింది. ఈ దేవాలయం కాలపు మాడిగొట్టిన గోడలపై అగ్నితో వేరుచేసిన ప్రియుల చెక్కచిత్రాలు ఉన్నాయి. లక్ష్మీ మరియు రాఘవుల విషాదకథలు అక్కడ నిక్షిప్తమయ్యాయి. పాత కథలు, పాత ప్రేమలు, పాత దుఃఖాలు అతని చుట్టుముట్టాయి. చల్లని గాలి వీచతూ చెట్లు అతనివైపు వంగుతున్నట్టు అనిపించాయి. అనుకున్నప్పటికీ ఆ క్షణంలో అతడు మరింత కట్టుదిట్టమయ్యాడు. అచానక నేల నుండి పిశాచపు చేతులు లేచి అతడిని లోపలికి ఈడ్చేందుకు ప్రయత్నించారు. గుండె వేగంగా కొట్టింది. తల్లి చెప్పిన మంత్రాలను జపిస్తూ అతడు తన భయాన్ని చెరిపేందుకు ప్రయత్నించాడు. ఛాయలు వెనక్కి తగ్గాయి. కాని అతడు ఒక గుస్గుసు వింటాడు. మృతులను కలవరపెట్టవద్దు. ఈ మాటలు అతని హృదయాన్ని బలహీనంగా చేశాయి. చివరికి నదీ తీరం చేరకుని మట్టి మరియు రాళ్లు తొలగిస్తూ తవ్వడం మొదలుపెట్టాడు. అప్పుడు తుప్పుపట్టిన గొలుసులు మరియు సగం కాలిన ఎముకలు బయటపడతాయి. అవే రాఘవుని అవశేషాలు. అతడు వాటిని తాకగానే నేల కంపించింది. అడవిలో ఒక్కసారిగా చీకటి వ్యాపించింది. నది అవతల వైపు లక్ష్మీ ఆత్మ ప్రత్యక్షమైంది. ఆమె స్వరం మాధుర్యము భయానకముగా వినిపించింది. నువ్వు అతనిని కనుగొన్నావు, కాని మమ్మల్ని ఒక్కటిగా చేసే ధైర్యం నీకుందా? ఆమె నవ్వు అడవంతా మారుమోగింది. ఒక్కసారిగా తెర నల్లగా మారింది. ఈ క్షణం అతడు తన భయాలను ఎదుర్కొనడం, తన ప్రేమను మునుపటి కాలంలో నింపడం, తన గతా.